Anakapalli జిల్లాలోని పాయకరావుపేట తమలపాకు తోటలకు ఎంతో ప్రసిద్ధి. దేశంలోని అనేక ప్రాంతాలకు ఇక్కడి నుంచే పంట రవాణా అవుతుంటుంది. గత కొన్నేళ్లుగా గిట్టుబాటు ధరలు, ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకాలు, బ్యాంకు నుంచి రుణాలు మంజూరు కాకపోవడంతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. కొందరు తమలపాకు సాగు గిట్టుబాటు కాదని ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్తున్నారు. రైతులు పడుతున్న ఇబ్బందులను వివరిస్తూ మా special correspondent Nagendra face to face.
మండలం మంగవరం గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. మేము తమలపాకు రైతుల గురించి మాట్లాడడానికి వచ్చిన విలేకరు గారు దాని గురించి అడిగారు. ఈ మా తాతయ్య ఇంచుమించు ఎనభై సంవత్సరాలండి. ఆయన చిన్నప్పటి నుంచి ఎనభై రెండు సంవత్సరాలు ఆయన చిన్నప్పటి నుంచి కూడా తమలపాకు తోటలోనే పనిచేస్తూ వచ్చారండి.
ఎనభై రెండు ఎనభై రెండు వచ్చి బాబు అంతకుముందు పుట్టి
కానీ ఈ తోట కూడా ఇప్పుడు ఎటువంటి లాభం కూడా ఉండలేదు. పూర్వం అయితే మూడు సంవత్సరాల దాకా తోటలో పనిచేసేయండి. ఇప్పుడు రెండు రెండు సంవత్సరాలు సంవత్సరానికే చనిపోతున్నాయి.
ఇప్పుడు రెండు సంవత్సరాలు
దానితోడు కోతులు బెడద బాగా ఎక్కువ ఉందండి. దానివల్ల మా విలేజ్లో ప్రత్యేకంగా ఇరవై ముప్పై నుంచి రైతులు ఉండేవారు, తమలపాకు తోటలు వేసేవారు.
పూసలు బాగా అంత అంతా లేదండి.
కానీ ఇప్పుడు ఇంచుమించు ఇద్దరు ఇద్దరు ముగ్గురు మాత్రమే వేస్తున్నారు. ఎవరైతే సొంత పొలం ఉందో వాళ్ళు మాత్రమే వేస్తున్నారు. అప్పుడైతే కౌలుకు తీసుకుని కూడా వేసేవారు. ఇప్పుడు కౌలు కానీ ఏటి కిట్టక అందరూ కూడా తమలపాకు తోటలు మానేశారు. అందరూ అంటి తోటలు మిగతా పొలాలు అయిపోయి వెళ్తున్నారు తప్ప తమలపాకు తోటలు ఎవరు కూడా వేస్తలేదు. ఎందుకంటే దీని పెట్టుబడి బాగా ఎక్కువైపోతుంది. మందు మందులు కూళ్ళు ఇవన్నీ ఎక్కువైపోయాయి.
మనిషికి ఎనిమిది వందలు బాబు
కానీ గిట్టుబాటు ధర అసలు గిట్టు గిట్టుబాటు ధర కూడా అసలు ఏమీ ఉండలేదు.
మందమ్మా, ఎనిమిది వందలని మందు దీనికి వచ్చే మందు.
దీన్ని గవర్నమెంట్ కానీ, మన సీఎం గారు కానీ, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, మన హోమ్ మినిస్టర్ అనిత గారు కానీ దీని మీద కొద్దిగా స్పందించి ఈ రైతులను కొద్దిగా ఆదుకుంటారని మీ ద్వారా మేము గవర్నమెంట్ని దాన్ని
మీకు ఎటువంటి సహాయం కో- అను- అనుకుంటున్నారు మీరు ప్రభుత్వం నుంచి?
ఇప్పుడు అంటే దీనికి ఎక్కువగా వర్షం పడినా, ఎక్కువగా ఎండ కాసినా దీనికి ఎక్కువ ఇబ్బంది అండి. అంటే ఎండ ఎక్కువ కాసినా సరే రెండు రోజులకు ఒకసారి వాటర్ పెట్టాలి. దానితో కరెంటు కూడా ఇబ్బంది పడుతున్నారండి. అంటే ఏ చిన్న పీజు కొట్టినా సరే మిగతా కొబ్బరి తోటలకి అరటి తోటలకి కరెంటు రెండు మూడు రోజులు లేకపోయినా పర్వాలేదు. అదే తమలపాకు తోట కంటే ఒక రోజు కరెంట్ లేకపోయినా సరే ఇబ్బంది పడతారండి. దానివల్ల కూడా కరెంటు వాళ్ళు కూడా కొద్దిగా దీని మీద కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టాలండి.
తర్వాత ఈ ఆగుతోట వచ్చి పంటలు పండించున్నాం కానీ మాకేం గిట్టుబాటు రావటం లేదండి. గిట్టుబాటు రాక ఆర్థికంగా మా వెనక బాగా పడిపోతున్నాం. అంతేగాని ఇంక ఇంత పెట్టుబడి బోలు పెట్టుబడి పెడుతున్నాం కానీ దానికి ఏం సుఖం లేక లేకపోతుంది. ఈ తోనపాకులు ఎవరు కూడా గిట్టుబాటు ధరలు ఇష్టం లేదు. మా కాకపోతే రెండు నెలలు కొంత అలా అలాగలా పెట్టుబడులు వచ్చి ఇలా చేస్తున్నారు కానీ లేకపోతే అక్కడి నుంచి అంతా మాకు ఖర్చే ఖర్చే కానీ పెట్టుబడి ఏం రావటం లేదు.
ఇప్పుడు మీకు ఎటువంటి సహాయం కావాలా?
ఈ కోతులు ఈ కోతులు బాధ ఒకటి భరించలేకపోతున్నాం సార్. కోతుల బాధ బాగా భరించలేక ఇది కర్రలు అట్టుకుని రోజు తిరగని ఈ కోతుల గురించి. ఈ కోతుల బాధ కూడా కొంత తగ్గించలేక చేస్తే కొంత ఏ వ్యవసాయం బలపడుతుంది మాకు.
ప్రభుత్వం మీకు ఏం చేస్తే ఆర్థికంగా
మాకు ప్రభుత్వం మాత్రం ఏమీ చేస్తాం లేదు. ఏమి చేయకపోతే మరి ఆర్థికంగా
ఇప్పుడు లోన్స్ ఇస్తున్నారంట, కొత్తగా పెట్టారు.
కొత్తగా ఇన్సూరెన్స్ పెట్టారంట. అది మేము కౌలు చేస్తున్నాం ఈ రైతుది. ఈ కౌలు చేసి వాళ్ళకి మాకు కౌలు కౌలు రైతులు కానీ మా ఒక ఆర్థికంగా ఎవరైనా పంపినా సరే కానీ మాకు రావటం లేదు సార్. పంపినా సరే కానీ మాకు ఏమీ రావటం లేదు.
బాబు ఎనభై సంవత్సరాలండి మా సర్వీసు. అప్పుడు మా యజమానులు చేసేవారు మా ముసలోళ్ళు వాళ్ళని. నేను పుట్టాను ఆవు తోటలోనే ఉన్నానండి. ఎనభై సంవత్సరాలండి నా సర్వీసు. ఎనభై రెండు వచ్చేసాయండి. ఇప్పుడు ఏం బాగోలేదు, అప్పుడు బాగుండేదండి. ఇప్పుడు ఏం బాగోలేదు, అసలు బేడాలు లేవండి. బేడాలు లేవు, తోటలు ఉండలేదు, చచ్చిపోతున్నాయి బాబు. అదే మా మనవాడు వెళ్తాను, నాది తెలవండి. అది చాలా దేశం వెళ్తాయండి. మాకేం అందలేదండి. మాకేం కావాలండి బాబు.